vemulawada పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో vemulawada తెలంగాణ చౌక్ వద్ద భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించి పార్టీ జెండాను ఆవిష్కరించి స్వీట్లు పంచి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ బీజేపీ 2 లోక్సభ సీట్లతో మొదలుపెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో 3 పర్యాయాలు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి జనాల్లో విశేష ఆదరణ పొంది ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ అని చెప్పుకోవడానికి గర్వంగా ఉందని అన్నారు. దేశ ప్రగతి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని, రాబోయే ఎన్నికలలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎర్రం మహేష్, అల్లాడి రమేష్, గోపు బాలరాజ్, మాజీ ఎంపీపీ బండ మల్లేశం, రాజిరెడ్డి, రేగుల సంతోష్, సంటి మహేష్, కృష్ణహరి, శేఖర్, నర్సయ్యతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
1980లో స్థాపించబడ్డ బీజేపీ పార్టీ దేశద్రోహుల పార్టీలన్నింటినీ కూడా మట్టి కరిపిస్తూ దేశంలో పాలన కొనసాగిస్తున్న సందర్భంలో ఈరోజు vemulawada పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర పదాధికారులు, జిల్లా పదాధికారులు, పట్టణ కమిటీ సభ్యులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున vemulawada తెలంగాణ చౌక్లో జెండా ఎగరవేసుకొని స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించుకొని పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది.